హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to one more mini vlog. Me Rajeswari Krishna one nine one zero. ఈరోజైతే వినాయక చవితి. ప్రతి ఒక్కరికి, నా వీడియో చూస్తున్న అందరికీ, సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీగా సంతోషంగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజైతే ప్రతి ఒక్కరి ఇంట్లోనూ పిల్లలతో సహా చక్కగా ఈ పూజ అనేది జరుపుకుంటాము. ఎందుకంటే వినాయకుడు అనేది చిన్న పిల్లలు ఎక్కువగా ఇష్టపడి చేసుకునే పండుగ అని చెప్పాలి. మన ఇంటి యజమాని వచ్చేసి చక్కగా పాలవీలు కట్టుకుని ఫస్ట్గా తొలి దీపం అనేది పెట్టించాలి. మనం ఏంటంటే చక్కగా పిండి వంటలు అవి చేసుకుని దేవుడిని అది అలంకరించుకుని పిల్లలతో ఈ పూజ అది చేస్తే ఫ్యామిలీ మొత్తం కూర్చొని చేసుకోవడం అనేది చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఈ పూజ చేసుకునే దాన్ని బట్టి మనకి ఈ సంవత్సరం అంతా మనకి బాగుంటుందనే చెప్పాలి. I mean విఘ్నాలు లేకుండా ఆ వినాయకుడు మనల్ని రక్షగా కాపాడుతాడని చక్కగా ప్రతి ఒక్కరూ పూజ అనేది అంటే మానకుండా తప్పకుండా పూజ అనేది చేసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే పిల్లలైతే చక్కగా బుక్స్ అవి పెట్టుకుంటారు. మనమైతే ఏ వృత్తి అయితే ఏ పని చేస్తున్నామో దాని పనిముట్లు అవి వినాయకుడి దగ్గర పెట్టుకుని చక్కగా అది మనకి పసుపుతోని చక్కగా వినాయకుడు దగ్గర పెట్టిన వాటి ప్రతి ఐటమ్స్ మీద మనకు ఓం అనేది రాసుకునే వాళ్ళము. చిన్న చిన్న మెమోరీస్ అవి గుర్తుకొస్తాయి అన్నమాట. చిన్నప్పుడైతే చాలా అంటే చాలా బాగా ఈ పండుగ అనేది చేసుకునే వాళ్ళు అనమాట. ఇప్పుడు వచ్చేసి పిల్లలు అట్లా చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ వినాయకుని పూజించడం అనేది చాలా మంచిది. తొలి పండుగ తొలి వినా ప్రతి విషయంలోనూ వినాయకుని మనం ముందుగా తలుచుకుంటాం కదండి. అట్లా వచ్చేసి ఈ పూజ అనేది ప్రతి ఒక్కరు జరుపుకుంటారు. ఈ రోజు అయితే నేను చక్కగా ఎర్లీ మార్నింగే ఫోర్ థర్టీకి పూజ ఇంట్లో దీపం అనేది పెట్టేసుకున్నాను. మనం ప్రతిరోజు దీపం పెట్టుకుంటాం కదా, అట్లా వచ్చి మన మందిరంలో మాత్రం తప్పకుండా పెట్టుకోవాలి. తర్వాత ఏంటంటే మనకి తులసమ్మకి తెల్లవారకుండా దీపం పెట్టుకోవడం అనేది చాలా విశేషమనే చెప్పాలి. నేనైతే చక్కగా లేచిన వెంటనే దీపం అది పెట్టేసుకుని బయట అయితే ముగ్గులు అవి చాలా బాగా పెట్టుకున్నాను. కానీ ఇలా పెట్టిన ఒక పది నిమిషాలకి వర్షం అనేది రావడంతో చాలా ముగ్గులు అవి పోయాయి. మళ్ళీ మనసు అనేది అంగీకరించదు కదండి. మళ్ళీ పెట్టుకుని చక్కగా ముగ్గులు అవి పెట్టుకుని మళ్ళీ పసుపు కుంకుమతో గడపలు అవి పెట్టుకుని చాలా టైం అనేది పట్టేసింది.
తర్వాత ఏంటంటే ముగ్గులు పెట్టుకుని ఇంట్లో దీపం పెట్టుకుని తులసమ్మకి దీపం పెట్టుకుని అవన్నీ అయిన తర్వాత ఇక వంటగదిలోకి వచ్చిన తర్వాత మనకి వినాయకుడికి అయితే కనీసం ఒక మూడు ప్రసాదాలు కానీ ఇంకా వీళ్ళని బట్టి టైంని బట్టి మనం చేసుకోవచ్చండి. నేనేంటంటే పిల్లలు అది లే లేరు కదా, ఇంకా నేను ఒక్కదాన్ని అన్ని పనులు చేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ఒక మూడు రకాల అనేది పెట్టాను నేను. ఈరోజు అయితే కొంచెం పరమాన్నం చేద్దాము వినాయకుడికి అని చెప్పేసి పాలు అవి ఇవి కొంచెం ముందుగానే మరిగించేసుకున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి వినాయకుడికి అయితే కనుక ఉండ్రాళ్ళు చాలా ఇష్టం అండి. I mean కుడుములు, ఉండ్రాళ్ళు ఇవన్నీ ముందుగా ఆయనకి పెట్టడం అన్నది చాలా విశేషం అనమాట. ఈరోజైతే నేను పులిహోర అనేది చేయలేదు. మొన్నే మనం వరలక్ష్మి వ్రతానికి చేసుకున్నాం కదా అని చెప్పేసి పిల్లల ఫ్యామిలీ అంత అందరూ ఉన్నారనుకోండి, చక్కగా ఏది చేసుకున్నా తినడానికి అనేది అవకాశం ఉంటుంది. ఎవరు లేక ఏం చేసినా అవి I mean అలానే ఉండిపోతున్నాయి అనమాట. అట్లా వచ్చేసి నేను కొంచెం పరమాన్నం చేసి తర్వాత ఏంటంటే కుడుములు అనేవి పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, దాంతో కుడుములు చేశాను. ఇట్లా వచ్చేసి వంట చేస్తూనే రాత్రి తెచ్చిన ఫ్రూట్స్ ఏంటి ఇవన్నీ కూడా నేను ఈరోజు నైట్ అయితే కనుక సంచితో అట్లా పెట్టేశాను. కానీ ఇప్పుడైతే అన్నీ తీసుకుని చక్కగా వాటర్లో అవన్నీ కడుక్కుని చక్కగా ఇవన్నీ ఒక చోట పెట్టేసుకుంటున్నాను అనమాట. సీతాఫలాలు అవి పచ్చివే ఉన్నాయి కానీ ఇప్పుడే వస్తాయి కదండి, పచ్చిగా ఉన్న తప్పకుండా మన పాలవేలికి కట్టాలి కదా అని చెప్పేసి ప్రతి ఐటమ్ ఊడేసి తెప్పించుకున్నాను. ఇప్పుడు ఏంటంటే మనకి మారేడు ఉంటుంది కదా, మారేడు వెలగపండు తప్పకుండా ఉండాలి. మనకి వినాయకుడికి వచ్చేసి వెలగపండు అంటే చాలా ఇష్టం కదా అని చెప్పేసి ఒక రెండు పళ్ళు మాత్రం తెప్పించాను. అవైతే వినాయకుడి దగ్గర ఒకటి పెట్టి ఒకటి పాలవేలికి కట్టాను అనమాట. ఇంకేంటంటే వినాయకుడు బాగా ఇష్టమైంది బెల్లము, అరటిపళ్ళు అయితే చాలా ఇష్టం కదా అని చెప్పేసి ఒక అత్తలం అయితే తెప్పించుకున్నాను అనమాట. ఎట్లానూ మనకి లక్షవారం శుక్రవారం కూడా మనకి దీపం పెట్టుకుంటాం కదా అని చెప్పి కొద్దిగా పచ్చిగా ఉన్నవి తెప్పించానులేండి. ఇట్లా వచ్చి ప్రతిదీ కూడా ముందుగా ఎందుకు సర్దుకుంటున్నానంటే మనం పూజ దగ్గర కూర్చున్న తర్వాత మ్యాక్సిమం కొన్ని మర్చిపోతూ ఉంటాము. అట్లా వచ్చేసి చూడండి ఇంకా పనిలో పడిపోయాను కదా, ఇంకా వంట అనేది ఒక రెండు రకాలైతే చేసుకుని తర్వాత మనం పూజ చేసుకున్న తర్వాత కొంచెం ఆరిదని చేద్దాము. పాలారిదంటే మా వారికి మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కానీ పిల్లలు ఇద్దరు మొన్న we one week వచ్చారు కదా, ఇంక ఇప్పుడైతే రాలేదులేండి. ఇక నేను మా వారైతే కనుక చేసేసుకుంటున్నాము, మానకూడదు కదా ఈ పండగ అనేది. పిల్లలు లేకపోతే పువ్వులైతే చక్కగా ఒక మూడు రకాలు వచ్చేసి మనకి వినాయకుడికి వచ్చేసి వైట్ రెడ్ అంటే చాలా ఇష్టం కదా అని చెప్పేసి పారిజాత పువ్వులు, గన్నేరు పువ్వులు చక్కగా ఇవి ఉన్నాయి కదండి. మనకి శంఖం పువ్వులు కూడా ఉన్నాయి. ఇవన్నీ కలిపి చక్కగా అన్నీ దగ్గర పెట్టేసుకున్నాం అనుకోండి, ఏది మర్చిపోకుండా ప్రతి దానికి లే లేచే అవసరం ఉండదు కదా అని చెప్పేసి అన్ని పూలు చక్కగా పెట్టేసుకున్నాను. పువ్వులు అయితే పారిజాత పూలు తెల్లవారుజాము లేచి చక్కగా తెచ్చుకున్నాను అనమాట. నాకు చాలా ఇష్టం పారిజాత పూలు అంటే. ఈరోజు ఏంటంటే మనకి గౌరమ్మని కూడా చేసుకుంటాం కదా, గౌరమ్మకు కూడా మనకి పారిజాత పూలతో పూజ చేద్దామని చెప్పేసి మొత్తం ఒక నాలుగైదు రకాలు. ముఖ్యంగా ఏంటంటే వినాయకుడికి వచ్చేసి మందార పూలు అంటే చాలా ఇష్టము. అంతేకాకుండా మనకి వైట్ జిల్లేడు ఉంటుంది కదండి, వైట్ జిల్లేడు పువ్వులు కూడా వినాయకుడు పెట్టడం చాలా విశేషం అనమాట. ఇట్లా వచ్చేసి నేనైతే ముందుగా పచ్చిశనగపప్పు ఏంటంటే ఒక వన్ అవర్ ముందే నానబెట్టేసుకున్నాను. అది చాలా వరకు నానిపోయింది. ఎందుకంటే మనం వాటర్ మరిగేటప్పుడే పచ్చిశనగపప్పు వేసేసుకున్నాం అనుకోండి, అది మనకి నూకతో పాటు మ్యాష్ అయిపోతుంది అనమాట. ఇట్లా వచ్చేసి మనం ఆవు నెయ్యి ఉంటుంది కదా, ఆవు నెయ్యి అయితే ఒక్క స్పూన్ అట్లా యాడ్ చేసాం అనుకోండి, చక్కగా మంచి స్మెల్ వస్తుంది. ఆవు నెయ్యి వేయడం వల్ల ఏంటంటే మనకి ఏ దేవుడికైనా ముందుగా నైవేద్యానికి ప్రతి దానికి కూడా మనకి ఆవు నెయ్యి వేసుకోవాలన్నమాట. ఇట్లా వచ్చి కొంచెం బెల్లం కూడా యాడ్ చేశాను. చక్కగా ఆవు నెయ్యి వేయడంతో ఇంకా తొందరగా చక్కగా ఉడికిపోయింది అనమాట. కొద్దిగా బెల్లం వేసి చక్కగా ఆవు నెయ్యి వేసి పచ్చిశనగపప్పు నూకతో ఎంత బాగుందంటే చాలా తొందరగా ఉడికిపోయింది అనమాట. చూడడానికి కూడా చాలా బాగుంది. అట్లా అయిపోయిన తర్వాత దగ్గర పడిపోయింది అనుకోండి, మనం మూత పెట్టుకుంటాం కదా, దాని మీద కొంచెం వాటర్ వేసి అట్లా ఒక ఫైవ్ సెకండ్ అట్లా పెట్టుకున్నాం అనుకోండి, అడుగున వచ్చేసి గిన్నె అయితే కనుక మాడు పట్టకుండా ఉంటుంది కదా అని చెప్పేసి అట్లా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా పెట్టాను అనమాట. మ్యాక్సిమం కుడుముల వంట అనేది అయిపోయినట్టే చెప్పాలి. ఇప్పుడు ఏంటంటే మనకి పరమాన్నం కూడా చేసుకుందాము, వినాయకుడికి పెడదాము స్వీట్గా అని చెప్పేసి పరమాన్నం కొద్దిగానే చేస్తున్నానులేండి. మ్యాక్సిమం ఎవరు ఇంట్లో పెద్దగా ఇష్టపడరు కదా అని చెప్పేసి వినాయకుడికి మాత్రం కొంచెం చేస్తున్నాను అనమాట. ఇట్లా వచ్చి నేను పరమాన్నము ప్లస్ ఏంటంటే కుడుములు చేశానంతే. మధ్యాహ్నం ఏంటంటే అండి, సాయంత్రం ఎట్లానో నైవేద్యం ఉండాలి కదా, మళ్ళీ మనం సాయంత్రం దీపం పెట్టుకుంటాం కదా అని చెప్పి మధ్యాహ్నం అయితే పాలార్ది అనేది చేశాను. పాలార్ది కొంచెం టైం పడుతుందిలేండి, అట్లా వచ్చి పూజకు టైం అయిపోతుందని మాత్రం ఇవి రెండు చేసేసుకున్నాను అనమాట. ఎట్లానో ఫ్రూట్స్ ఉంటాయి. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే మనకి వినాయకుడికి బెల్లం పెట్టడం అన్నది చాలా విశేషం అనమాట. బెల్లం కూడా చక్కగా నేను తెప్పించుకుని ఫ్రెష్గా పెట్టుకున్నానులేండి. ఇట్లా వచ్చేసి వంటలు అయితే కనుక పెద్దగా ఏం పెట్టుకోలేదులేండి. ఈ రెండు పెట్టేసి మనకి బెల్లం పెట్టేసి ఫ్రూట్స్ అవి పెట్టేద్దాము అని చెప్పేసి ఆ ఉద్దేశంతో మాత్రం ఈ రెండే చేసుకున్నాను. కానీ ఏంటంటే మనకి ఎక్కువగా వం వంటల విషయానికి వస్తే ఒక మూడు రకాలు పెట్టినా సరిపోతుంది. కానీ మనకి పాల బిల్లు కట్టేటప్పుడు దేవుణ్ణి డెకరేట్ చేసే టైము ఇదైతే చాలా టైం పట్టేస్తుంది అనమాట. చక్కగా పిల్లలు ఉన్నారనుకోండి, దేవుణ్ణి సర్దుకుని పాల బిల్లు అది కట్టుకోవచ్చు. కానీ ఎవరు లేక నేనే చేయాల్సి వస్తుంది. ఇట్లా వచ్చి గరిక చూపిస్తున్నాను చూడండి. వినాయకుడికి వచ్చి మనకి ఇరవై ఒక్క పత్రి కన్ఫామ్గా ఉండాలనే అవసరం ఏమీ లేదు.
మ్యాక్సిమం దొరికినంత వరకు పత్రులు మనం తెచ్చుకుని, లేని వాటికి మాత్రం గరిక పెట్టుకుని ఓం గమ్ గమ్ గణనాయక అని అనుకుంటూ మనం గరికతోనే పూజ చేసుకోవచ్చు అనమాట. నాకైతే గరిక అనేది కొంచెం ఎక్కువగానే ఉందిలేండి. చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే వినాయకుడి గరికతో పూజ చేస్తే చాలా మంచిది కదా అని చెప్పేసి నేను ఎక్కువగానే తెప్పించుకున్నాను. ఇట్లా వచ్చేసి చాలా వరకు వంట అనేది కూడా పూర్తి అయిపోయింది అనమాట. ఇంకొచ్చే అలంకరణ అనేసరికి చాలా టైం పట్టేస్తుంది. ఎందుకంటే ప్రతి ఐటెంకి మనం పసుపు గంధం అనేది పెట్టుకుని చక్కగా పాలవీలు కట్టుకుని మామిడి తోరణాలు ఏంటి ఇవన్నీ కూడా చాలా వరకు పత్రులు అనేది నాకు చాలా వరకు <laughs> దొరికేసేలేండి. చివరికి మనకి పారిజాత పువ్వు చెట్టు ఉంటుంది కదా, అవి కూడా తె తెచ్చేసుకున్నాను, కొమ్మలు కూడా తెచ్చుకున్నాను అనమాట. ఇంకేంటంటే మనకి దానిమ్మ ఉంటుంది కదండి, దానిమ్మ పత్రి కూడా తప్పకుండా మనం తెచ్చుకోవాలి. ఇటు వచ్చేసి మనకి వినాయకుడికి డెకరేట్ చేయడానికి అని చెప్పేసి నేను అరటి కొమ్మలు అయితే కనుక I mean అరటి ఆకులు వచ్చేసి ఒక అర డజన్ తెప్పించుకున్నాను అనమాట. ఎందుకంటే అటు ఇటు మనకి డెకరేట్ చేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి మా వారికి చూపిస్తున్నాను అనమాట. ఇది పోయింది, ఎట్లా తీసుకొచ్చారు, ఇది పోయింది అని చెప్పేసి చూపిస్తున్నాను. వాళ్ళు మడత పెట్టేసి అమ్మేస్తున్నారు, ఏమి దొరకట్లేదు, ప్రతిదీ కూడా చాలా రేట్ ఎక్కువ అని చెప్పేసి ఆయన చెప్తున్నారనమాట. ఇవన్నీ చక్కగా ఒక్కసారి వాటర్లో అలా నేను కొద్దిగా కడిగేసుకున్నానులేండి. తర్వాత ఏంటంటే కొంచెం పసుపు నీళ్ళు జల్లుకున్నాం అనుకో, శుద్ధి అనేది అయిపోతుంది అనమాట. ఇట్లా వచ్చి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదైతే దానిమ్మ పత్రి ఉంటుంది కదా, ఆకులు ఉంటే కొమ్మలు తీసుకొచ్చానమాట. మ్యాక్సిమం నేను కొన్ని కొన్ని పత్రులు అయితే తెల్లవారుజామున లేచి నేనైతే అన్నీ తెచ్చేసుకున్నానులేండి. వీలైనంత వరకు మనకి ముఖ్యంగా ఏంటంటే మనకి వినాయకుడికి వచ్చేసి లాస్ట్ ఇయర్ అయితే నాకు రేగి ఆకు ఉంటుంది కదా, రేగిపళ్ళ ఆకు కూడా దొరికింది. కానీ ఈ సంవత్సరం వచ్చి రేగిపళ్ళ ఆకు దొరకలేదులేండి. వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల బయటకు వెళ్ళి తెచ్చుకునేంత ఛాన్స్ లేదు. మ్యాక్సిమం మా వారే తెచ్చేసారులేండి. పాపం మా వారికి కూడా చాలా టైఫాయిడ్ ఫీవర్ వలన చాలా వరకు ఈ సంవత్సరం తేవడం కొంచెం ఇబ్బంది అనిపించింది. ఇదండి ఫైనల్గా ఏంటంటే నేను పూజ అనేది నేను డెకరేట్ చేసి మీకు చూపిస్తున్నాను అనమాట. రేపటి వీడియోలో మాత్రం మొత్తం వస్తుంది.